శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివ మహాపురాణం యజ్ఞభేదములు. అగ్నియందు హవనం చేయబడే తంతు అగ్నియజ్ఞము అని పిలువబడుతోంది. ఇంద్రాది దేవతలను ఉద్దేశించి చేసేది దేవయజ్ఞం. వేదమును అధ్యయనం చేయడమే బ్రహ్మయజ్ఞం. అగ్నియందు కాక ఇతర దేవతలను ఉద్దేశించి చేసే యజ్ఞాలు కూడా ఉన్నాయి. సర్వేశ్వరుడైన శివుడు కాల విభాగంలో ఏడు వారాలని నిర్ణయించాడు. అవి ఆది, సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర, శని అనే పేర్లతో ఆయా వారాలలో ఆయా అధిష్టాన దేవతలను పూజించినట్లయితే ఆయురారోగ్య ఐశ్వర్య విద్యాభివృద్ధులు కలుగుతాయి. ఇవి కూడా యజ్ఞాల గ్రంథే లెక్కకు వస్తాయి. మంత్రం, జపం, హోమం, దానం, తపస్సు స్థండిలంలో కానీ, ప్రతిమలలో కానీ, అగ్నిలలో కానీ, సద్బ్రాహ్మణుయందు కానీ ఆరాధించుట అనేవి ఐదు రకాల పూజలు. ఇవి మొదటి దానికన్నా రెండవది, రెండవ దానికన్నా మూడవది, అన్నింటికన్నా ఆఖరిదే ఉత్తమమైనది. కళ్ళ జబ్బులు పోవడానికి, తలపోటు తగ్గడానికి, కుష్ఠువ్యాధికి శమించడానికి సూర్యుడిని ఆరాధించి బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. మన ప్రార్థనా శక్తి కన్నా ప్రారబ్ధ బలమే ప్రబలమైపోయినప్పుడు మూడు సంవత్సరాల పాటు వరుసగా ఆరాధిస్తూనే ఉండాల్సి వస్తుంది. అసలు గృహస్థుడనేవాడు శుభకార్యాలకి ముందరగా, అశుభాలకు తర్వాత నెలకు మూడు సార్లు వచ్చే తన జన్మ నక్షత్రం యుక్త దినాలలోనూ ఈ సూర్యాదులందరినీ ఆరాధించాలి. ఇది కూడా నియమం ప్రకారం పద్ధతిగా చేస్తే యజ్ఞంగానే పరిగణించబడుతుంది. అంతదాకా ఎందుకు? అప్పుడు నేను చెప్పిన యజ్ఞం గురించి ఈ విషయాలు చదివినా విన్నా కూడా వాళ్ళకి దేవయజ్ఞం చేసిన ఫలం లభిస్తుంది అని ఆగాడు సూతుడు. శివాయ నమః.